Tollywood icon star Allu Arjun తాజాగా తన సినిమా పుష్ప టూ రిలీజ్ సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్కు వెళ్లి తొక్కిసలాటకు ఓ మహిళ మృతికి కారణమయ్యారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇదే కేసులో ఆయన్ను అరెస్ట్ చేసిన పోలీసులు కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు కూడా పంపించారు. అయితే హైకోర్టులో మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో అల్లు అర్జున్ బయటకొచ్చారు. ఈ మొత్తం ఎపిసోడ్లో తనకు అండగా నిలిచిన మెగా ఫ్యామిలీ పెద్దల్ని అల్లు అర్జున్ వరుసగా కలుస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి ఇంటికి, ఆయన సోదరుడు నాగబాబు ఇంటికి కూడా వెళ్లి కలిసిన అల్లు అర్జున్ ఇవాళ మరో సోదరుడు పవన్ కళ్యాణ్ను సైతం కలవబోతున్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత ఆయన్ను కలిసేందుకు వీలు కుదరకపోవడంతో దూరంగా ఉండిపోయిన deputy cm pawan kalyan ఇవాళ ఆయన్ను కలిసేందుకు హైదరాబాద్ వెళ్తున్నారు. అయితే అల్లు అర్జున్ ఇంటికి pawan kalyan వెళ్లే అవకాశాలు తక్కువే. కాబట్టి అల్లు అర్జునే పవన్ కళ్యాణ్ను ఆయన నివాసంలో కలవబోతున్నారు. మధ్యాహ్నం మంగళగిరి ఎయిమ్స్లో కార్యక్రమం కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రానికి వస్తున్నారు. ఆమెను గన్నవరం ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకునేందుకు వెళ్లనున్న pawan kalyan అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ పయనం కాబోతున్నారు. హైదరాబాద్ వెళ్లాక నేరుగా ఇంటికి వెళ్లనున్న పవన్ కళ్యాణ్ను అల్లు అర్జున్ వచ్చి కలిసే అవకాశాలున్నాయి. అల్లు అర్జున్ pawan kalyan మధ్య కొంతకాలంగా కోల్డ్ వార్ నడుస్తున్న నేపథ్యంలో వీరిద్దరూ భేటీ అయితే అభిమానులకు పండగే అని చెప్పొచ్చు. మరి ఈ చర్చలో ఎలాంటి విషయాలు డిస్కస్ చేస్తారు అనేది తెలియాల్సి ఉంది.